శ్రీ మహాగణాధిపతయే నమ. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస విశిష్టతను తెలియజేస్తున్నాం. నేటి నుంచి ధనుర్మాసం ప్రతిరోజు ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూజా విధానం, పాటించవలసిన నియమాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించాడు. ఈ రోజు నుంచి డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు ధనుర్మాసం ఉంటుంది. ధనుర్మాసం చాలా శుభప్రదమైనది. ఈ నెల రోజులు కూడా దేవతలకు బ్రహ్మ ముహూర్తం కాలం కనుక ధనుర్మాసంలో చేసే పూజలకు చాలా విశేషత ఉంటుంది. ధనుర్మాసంలో కొన్ని శుభకార్యాలు జరపరు. ధనుర్మాసంలో కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. అలాగే ధనుర్మాసంలో ఏం చేయాలి అనే దాని గురించి కూడా ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ధనుర్మాసంలో నెల రోజులు కూడా విష్ణుమూర్తిని ప్రత్యేకించి ఆరాధించాలి. అలాగే పెళ్ళీడికొచ్చిన ఆడపిల్లలు ధనుర్మాసం నెల రోజులు కూడా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలను పెట్టి ప్రతిరోజు దీపారాధన చేసి పూజ చేస్తారు. భక్తి శ్రద్ధలతో ఇలా చేయడం వలన కోరిన వరుడు లభిస్తాడని నమ్ముతారు. ధనుర్మాసంలో వీటిని నైవేద్యంగా పెట్టాలి. ధనుర్మాసంలో విష్ణువును ఆరాధించి మొదట 15 రోజులు చక్కెర పొంగలి పులగం నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత 15 రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా ధనుర్మాసంలో విష్ణుమూర్తికి ఈ నైవేద్యాలను సమర్పిస్తే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. ధనుర్మాసంలో ఇలా పూజ చేయండి.
1. ధనుర్మాసంలో ఉదయాన్నే నిద్రలేచి దీపారాధన చేయండి. ఉదయం 6 గంటల కంటే ముందే దీపారాధన చేయండి. కనీసం 9 గంటల లోపైనా దీపారాధన చేసేటట్లు చూసుకోండి. ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ధనుర్మాసంలో నెల రోజులు కూడా నీళ్లల్లో పసుపు వేసుకుని స్నానం చేయడం మంచిది. ప్రతిరోజు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించడం, సూర్య నమస్కారాలు చేయడం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయలేకపోతే కనీసం ఆదివారం నాడైనా చేసేటట్టు చూసుకోండి. నెల రోజులు పూజ చేయలేని వారు ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం పూజ చేయడం మంచిది. ధనుర్మాసంలో పిండి దీపాలను వెలిగిస్తే కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ధనుర్మాసంలో నదీ స్నానం చేయడం వలన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. ధనుర్మాసంలో వచ్చే సోమవారానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి ఆ రోజున శివుడిని ఆరాధిస్తే కటిక పేదరికం నుంచి బయటపడి ఐశ్వర్యవంతులు కావచ్చు. ధనుర్మాసంలో విష్ణు విగ్రహాన్ని ఇంట్లో పెట్టి అభిషేకం చేస్తే స్వామివారి అనుగ్రహంతో ఆనందంగా ఉండొచ్చు. ఓం కృష్ణ గోవింద హరే మురారి, ఓం కృష్ణ గోవింద హరే మురారి, ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలను పఠిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. అలానే తులసి పూజ. తులసి కోట ముందు దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేసే తులసి తులసి నమః అనే మంత్రాన్ని పఠిస్తే గ్రహదోషాలు తొలగుతాయి, లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. తులసి పూజ. తులసి కోట ముందు దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేసి తులసి నమః అనే మంత్రాన్ని పఠిస్తే గ్రహదోషాలు తొలగుతాయి, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. ధనుర్మాసంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకునేటట్టు చేసుకోండి. కుదిరితే దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆవులకు ఆహారాన్ని పెట్టండి. ప్రతి శుక్రవారం సాయంత్రం ఇంటి ముందు 2 దీపాలను వెలిగించేటట్టు చూసుకోండి. ఇలా ధనుర్మాసంలో వీటిని ఆచరించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. ధనుర్మాస విశేషాన్ని మాకున్న పరిజ్ఞానంతో తెలియజేసినాము. ఓం శాంతి.